అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, అదే వ్యూహం.
హ్మ్.
jagan అనేవాడు రాజకీయాల్లోకి రాకూడదు, ఉండకూడదు.
హ్మ్.
అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, ఇదే నడుస్తుంది అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అదే గదా!
రేపు లోకేష్ సీఎం, అనుభవమైనటువంటి చంద్రబాబు గారు మా వెనకాల ఉంటారు, పెద్ద ఆయన వెనక నుండి నడిపిస్తారు, అవసరమైతే జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ నా సోదరుడు, ఆయన అద్భుతమైనటువంటి పరిపాలనా దక్షత ఉన్నోడు, పార్టీని అద్భుతంగా నడిపించినోడు, కాబట్టి లోకేష్ని సీఎంగా ఉంచుదాం, మనకి పార్టీని పటిష్టం చేసుకుందాం, ఈలోపు మనకెక్కడుందయ్యా పార్టీకి యాభై సీట్లు తెచ్చుకోగలమా, వంద సీట్లు తెచ్చుకోగలమా అని చెప్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయనే అన్నాడు కదా ఇంతకుముందు, యాభై సీట్లు పోటీ చేయగలిగిన దమ్మున్న నాయకుడు ఎవడున్నాడు మనకి, డబ్బులు పెట్టగలిగిన నాయకుడు మనకి ఎవడున్నాడు, రాష్ట్రం అంతా మనకు ఓట్లేసేవాడు ఎవడున్నాడు, కాబట్టి మనం పొత్తు అన్నాడా లేదా?
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. అవును.
రేపు అదే మాట అంటాడు. అందుకోసం ముందు jagan అనేవాడు రాకూడదు అంతే, అందుకోసం లోకేష్ని మనం బలపరచాలి అంటాడు. ఓకే, ఏమవుతుంది అందులో?
హ్మ్. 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 అవును. సార్, ఫైనల్‌గా ఆహ్, మరొకసారి అమరావతి పునఃప్రారంభానికి సంబంధించి మోడీని ఆహ్వానించారు అనేది. ఎందుకంటే ఇంతకుముందు గతంలో కూడా శంకుస్థాపన సంబంధించి అప్పుడు కూడా మోడీ ఆహ్, బాబు గారి జోడి అనేది. ఇప్పుడు మళ్ళీ అదే జోడి చూడబోతున్నావా? నిజంగా మరొకసారి వచ్చే అవకాశం ఉందా?
నాకైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య పత్రికలో వచ్చిన వార్తలు భవిష్యత్తులో పుడతాయేమో మళ్ళీ అనిపిస్తోంది. ఎందుకు అంటే ముందు వీళ్ళే రాసేస్తారు, మళ్ళీ వీళ్ళే సైలెంట్ అయిపోతారు.
అవునా? హ్మ్. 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 అదే గదా!
మోడీతో అపాయింట్మెంట్ గురించి మూడు సార్లు రాశారు ఇప్పటికి.
హ్మ్. రాశారు, వెళ్ళిపోతున్నారు అన్నారు, పిలుస్తున్నారు అన్నారు. హ్మ్. హ్మ్.
ఆయన అపాయింట్మెంట్ ఇచ్చేశాడు, లేకపోతే ఈ ఆయనే పిలిచాడు మాట్లాడడానికి అన్నారు, మీరు తరచూ వస్తుండండి ఢిల్లీ, లేకపోతే ఎట్లాగ మీలాంటి అనుభవజ్ఞుడైనటువంటి వాళ్ళు లేకపోతే ఎట్లా అని ఎన్నికల ముందు చెప్పారని అప్పుడు చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఢిల్లీ ఈ మధ్యకాలంలో వెళ్ళినటువంటి సందర్భంలో అధికారిక ప్రోగ్రాంలో ఉన్నప్పుడు కలవడం తప్పించి విడిగా కలిసింది లేదు.
అవును. హ్మ్. పర్సనల్‌గా.
అవసరమైతే కలుస్తారు.
హ్మ్.
ఇప్పుడు నిన్న ఏం చెప్పారు, ఢిల్లీ